ఈ జీవితములో గమ్యంబు ఏదో ఒకసారి యోచించవా. ఈనాడు నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయం అర్పించవా. ఈనాడు నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయం అర్పించవా. నీ జీవితములో గమ్యంబు ఏదో ఒకసారి యోచించవా. ఈనాడు నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయం అర్పించవా. ఈ తల్లి గర్భమున నుండినప్పుడే నిన్ను చూచి ప్రభు కన్నులో యోచించినావా ఏ రీతి నిన్ను నిర్మించే తన చేతులో. యోచించినావా ఏ రీతి నిన్ను నిర్మించే తన చేతులో. ఈ జీవితములో గమ్యంబు ఏదో ఒకసారి యోచించవా. ఈనాడు నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయం అర్పించవా. నీలోన తాను నివసింపగోరి దినమెల్ల చేజాచెను.
నీలోన తాను నివసింపగోరి దినమెల్ల చేజాచెను. హృదయంపు తలుపు తెరువంగలేవా యేసు ప్రవేశింపను. హృదయంపు తలుపు తెరువంగలేవా యేసు ప్రవేశింపను. నీ జీవితములో గమ్యంబు ఏదో ఒకసారి యోచించవా. ఈనాడు నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయం అర్పించవా. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని ప్రతిరోజు రాత్రి ఉపవాసం ఉండి 2 అయినా 3 అయినా మరి మీ అందరి కొరకు నేను ప్రార్థన చేశాక నిద్రపోతూ ఉన్నాను. దాదాపు ఇప్పటికీ 33,000 ప్రార్థన అవసరతలు మనకు వచ్చాయి. హల్లెలూయా. అందరి కోసం ప్రార్థన చేస్తూనే ఉన్నాము, భారముగా ప్రార్థన చేస్తున్నాము. మరి మీరు చెప్పిన ప్రతి పేర్లు రాసుకున్నాం, ప్రతి కుటుంబం కొరకు, మీ బిడ్డల కొరకు, మనవళ్ళ కొరకు, కోడళ్ళ కొరకు, మరి మీరు చెప్పిన ప్రతి అంశాలు రాసుకొని, మీ అవసరాలు రాసుకొని, ఇల్లు లేని వారి కొరకు, చేతబడి శక్తులతో పట్టి పీడించబడుతున్న వారి కొరకు, ఇట్లా అనేకమైన వ్యాధి బాధలు గుండా బాధపడుతున్న వారి అవసరాలన్నీ కూడా రాసుకొని ప్రత్యేకంగా ప్రతిరోజు నేను మరి కొన్ని భాగాలు డివైడ్ చేసుకొని అందరి కొరకు ప్రార్థన చేస్తూనే ఉన్నాను. ప్రియమైన దేవుని వారులారా, మీరు అందరూ కూడా వర్ధిల్లింపబడాలి, మీరందరూ కూడా దీవించబడాలి, మీరందరూ కూడా ఆశీర్వదించబడాలనేదే మా యొక్క ముఖ్య సంకల్పం, మా ఆశ, మా ప్రార్థన అదే. ప్రియమైన దేవుని వారులారా, ఎంతో భారమైనప్పటికీ కూడా ఈరోజు ఈ పరిచర్య దేవుడు జరిగిస్తూ ఉన్నాడు దినదినం. చెప్పాలంటే మరి ఒక్కొక్కసారి మరి పరిచర్య జరిగేటప్పుడు మరి ఎన్నో ఆటంకాలు వస్తూ ఉన్నాయి, ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉన్నాయి ఆర్థికంగా, డబ్బుల విషయంలో. మరి మీకు చెప్తూ వచ్చాను, ఒక 2 లక్షలు అప్పు తీసుకుని వచ్చానని చెప్పాను. ఒక వారం 10 రోజులు మరి ఎవరు కూడా ముందుకు రాలేదు. ఎంతో ప్రయాసతో మరి పరిచర్య జరుగుతూనే ఉంది, ఆగిపోకూడదు అని సాగిపోతూనే ఉన్నాం. ఎందుకంటే మీరందరూ చూపించే ప్రేమ మీరు విని ఎంతగానో బలపరచబడుతున్నారు, దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారని మరి మీరు మాకు చెప్పడం, దాన్ని బట్టి మేము కూడా మరి మీకు వాక్యాలు అందిస్తూనే ఉన్నాం ఎంత ప్రయాస అయినా. ప్రియమైన దేవుని వారలారా, దయచేసి చూడడం మాత్రమే గాక అయ్యా అమ్మ ప్రతి ఒక్కరు కూడా ఇచ్చేవారిగా ఉండాలని ప్రభుపేట మనవి చేస్తున్నాం. మీ కుటుంబం తరపున ప్రతి నెల ఒక 2000 రూపాయలు మరి మీరు చేయగలిగితే నిజంగా ఈ పరిచర్యకి మీరు తోడ్పడిన వారు అవుతారు. దాదాపుగా మరి 10 టీవీ ఛానళ్ళలో మన ప్రసంగాలు ప్రసారం చేయబడుతూ ఉన్నాయి. అదే రీతిగా మరి సువార్త సభలు అయితేనేమి, అలాగే మనకు సువార్తకు ఒక వ్యాను కూడా కావాలి, అలాగే మరి చర్చికి ఒక సౌండ్ సిస్టము, అలాగే మరొక కెమెరా కూడా మనకు కావాలని మీకు తెలియపరుస్తూనే ఉన్నాం గత 3-4 నెలలుగా.
కాబట్టి మీరందరూ కూడా దయచేసి మంచి మనసు చేసుకోండి. మన కష్టాలు, మన బాధలు, మన సమస్యలు, మన శ్రమలు మరి ఎల్లకాలం ఉండేటివే. కానీ దేవునికిచ్చి దేవునికి మహింపరచండి, దేవుని పనికి మీరు పూనుకోండి. నిన్న దినంన మరి ఒక ఇద్దరు బ్రదర్స్ నాకు ఫోన్ చేశారు. ఒక బ్రదర్ అంటున్నాడు, బ్రదర్ మరి నెలలో మేము ఒక పూట పస్తుండైనా సరే మీకు పంపిస్తాం, ఎందుకంటే మీరు పరిచర్య చేయాలా, పరిచర్య ద్వారా అనేక మందికి సువార్త అందించబడాలా అని వారు ఉన్న దాంట్లో సమర్పించుకొని ఒక పూట పస్తుండడానికి వారు సిద్ధపడ్డారు. చూసారా ఎంత చక్కగా వారికి ప్రేరేపణ కలిగింది. ఇలాగ ఒకటి కాదు, చాలామంది ఈరోజు ముందుకు రాగలుగుతూ ఉన్నారు. ఈ భారమైన సేవకు ఎంతో నమ్మకంగా పరిచర్య జరుగుతూ ఉంది, ఉండేది ఉన్నట్టుగా సత్యాన్ని ప్రకటించబడతా ఉంది. కాబట్టి ఈ సత్యమే మన స్వతంత్రంగా చేయాలనేదే నా ఆశ. ఈరోజు ఈ నేటి కాలంలో మరి చాలామంది నన్ను, అయ్యా మీరు భక్తసింగ్ లాగా వాక్యం చెప్తున్నారు, అయ్యా మిమ్మల్ని చూస్తే ఏసన్న గారి వాక్యం విన్నట్టుంది, అయ్యా మిమ్మల్ని చూస్తూ ఉంటే డిఎల్ మోడీ ప్రసంగాలు విన్నట్టుంది, అయ్యా మిమ్మల్ని చూస్తే బిల్లీగ్రహం గారి ప్రసంగాలు విన్నట్టుంది, అయ్యా మిమ్మల్ని చూస్తూ ఉంటే మరి ఎంతో బలముగా మీరు మాతో మాట్లాడుతూ ఉంటే మాకు ఎంతో ధైర్యం కలుగుతూ ఉంది. ఈరోజు మేము మీ వాక్యాల ద్వారా ఎంతో దీవించబడుతున్నాం, చావలసినటువంటి వారు బ్రతుకుతున్నాం అని ఈరోజు ఎంతోమంది వారు వారు చెప్పే స్పందన మరి నాకెంతగానో నా హృదయాన్ని మరి కదిలించి వేస్తూ ఉంది. ప్రియమైన దేవుని వారులారా, ఈరోజు నిజంగా మీకోసం ఈ పరిచర్య ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉంది. కళ్యాణ్ బాబు మీకోసం ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మీరు ఏ టైంలో ఫోన్ చేసినా మీతో నేను మాట్లాడుతూనే ఉన్నాను. మీరు అర్ధరాత్రులు ఫోన్ చేసినా మాట్లాడుతూనే ఉన్నాను. ఒకవేళ నేను ఏదైనా పరిచర్యలో ఉంటే మరి పాస్టమ్మ గారు మీతో మాట్లాడుతూ ఉన్నారు కదండి. మీ అందరితో కూడా నేను మాట్లాడాను, పాస్టమ్మ గారు మాట్లాడారు కదా. ఇలాగే ఎంతోమందితో ఆదరణకరంగా వాళ్ళని బలపరుస్తూ, ధైర్యపరుస్తూ, వారికి మోటివేషన్ ఇస్తూ, మీరు బలపరచబడతారు, దీవించబడతారు, ప్రభు నమ్ముకోండి, ప్రభు యందు విశ్వాసం ఉంచండి అని చెబుతూ ఈరోజు క్రీస్తు నామాన్ని చాటింపజేయగలుగుతున్నామంటే నిజంగా ఈ దేవుడు మాకు ఇచ్చినటువంటి గొప్ప బాధ్యత, గొప్ప భాగ్యం అని మేము నమ్ముతూ ఉన్నాం. ప్రియమైన దేవుని వారులారా, ఒక యవ్వనస్తునిగా నిలబడి ఈరోజు దేవుని కాడి మోస్తూ మరి ఇన్ని సంవత్సరాల సుదీర్ఘ సేవలో టీవీ ఛానల్ నడిపిస్తూ, పరిచర్య నడిపిస్తూ, సభలు, సంఘ నిర్మాణం, మందిర నిర్మాణం జరిగిస్తూ ఎంతగానో ప్రయాసపడుతున్న యవనస్తునికి మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, మా ఊరు కాదు కదా, మా ప్రాంతం కదా అని భేదం లేకుండా మీకు కలిగిన దాంట్లో ప్రతి నెల ఒక 2000 రూపాయలు మీరు చేయగలిగితే మందిర నిర్మాణం జరుగుతుంది. అలాగే మరి స్లాబ్ నిర్మాణము, ప్లాస్టింగ్ పని, మిగిలిన పనులు కూడా మనం చేయవచ్చు. అలాగే మరి టీవీ పరిచర్య కూడా మరి కొనసాగించవచ్చు. జ్ఞాపకం చేసుకోండి. ప్రియమైన దేవుని వారులారా, ఈ రోజుని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ఈ పైన కనపడుతున్న మా ఫోన్పే నెంబర్కి వెంటనే మీ ఫోన్పే ఆన్ చేయండి. లేదు అని ఎప్పుడు అనొద్దు. ప్రభు నాకు కలిగిన దాంట్లో నీకు ఇస్తున్నాను ప్రభు అని ముందుకొచ్చి ప్రభు పరిచర్యకు మీరు పాలు భాగస్తులు అవ్వండి. ఎందుకంటే ఈ ప్రపంచం అంతా కూడా మరి దేంతో జరుగుతుంది మీకు బాగా తెలుసు కదా. ఏం చేయాలన్నా డబ్బు కట్టాల్సిందే కదండి. ఏం పరిచర్య చేయాలన్నా డబ్బు కట్టాల్సిందే. ఒక సభ పెట్టాలంటే పర్మిషన్స్కి డబ్బు కట్టాల్సిందే కదా. ఫంక్షన్ హాల్కి డబ్బులు కట్టాల్సిందే కదండి. ఇట్లా మీరు గమనిస్తే ప్రతిదీ కూడా డబ్బుతో ఉన్నటువంటి ముడి పడిపోయింది ఈరోజు ప్రపంచం అంతా.
కాబట్టి మీరు తప్పుగా తీసుకోకుండా మంచి మనసుతో తీసుకోండి. మీరందరూ నా ప్రసంగాలు వింటూ ఉన్నారు. ఎక్కడ కూడా నాలో హెచ్చింపు అనేది ఉండదు. ఎప్పటికి కూడా నేను ఎప్పుడూ తగ్గించుకునే ఉంటాను. ప్రభువు నాకు ఇచ్చినటువంటి పనిని నేను నమ్మకంగా నా మరణం వరకు చేయాలనేదే నా ఆశ, నా ప్రయాస. కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, మరి మీరందరూ కూడా శ్రేష్టమైన కానుకలను ప్రభు మందిరానికి, అదే టీవీ పరిచర్యకు మీరు విత్తుతారని ఆశపడుతూ ఉన్నాను. ఒకవేళ దేవుడు మిమ్మల్ని ఇంకా దీవెనకరంగా ఉంచినట్లయితే, గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగస్తులు, రిటైర్డ్ అయిన వారు ఉన్నట్లయితే ప్రతి నెల ఒక 5,000 రూపాయలు మీరు చేయగలిగితే నిజంగా మేము ఎంతగానో సంతోషిస్తాం. కాబట్టి అందరూ చేస్తారని మీరు అనుకోవద్దు. చూసేవాళ్ళు అనేక మంది ఉన్నారు, కానీ ఇచ్చేవారు మాత్రం చాలా తక్కువ. 100లో ఇద్దరు ముగ్గురు మాత్రమే మన ఛానళ్ళకి మరి ప్రసంగాలకి ముందుకు వస్తూ ఉన్నారు. మరి దాదాపుగా కొన్ని నెలలు మాత్రమే ఉంది. డిసెంబర్లో మనం స్లాబ్ వేయాలనుకుంటున్నాం. డిసెంబర్ కల్లా మనం ప్రతిష్ట పూర్తి చేయాలనుకుంటున్నాము. కాబట్టి మరి ఈ కొద్ది నెలలలో గొప్ప కార్యం జరగాలంటే దయచేసి మీరు ప్రార్థన చేయండి, మీరు సహకరించాలని ప్రభు పేరట మరి మరి మనవి చేస్తూ ఉన్నాను. ముందుకు వస్తారు కదా, సహకరిస్తారు కదా, దయచేసి మీరందరూ పాలుభాగస్తులు అవ్వండి. అదే రీతిగా గమనించండి, కడప జిల్లా ప్రజలకు శుభవార్త. కడప జిల్లా పరిసర ప్రాంతంలో ఉన్న వారందరికీ ఒక శుభవార్త ఏంటంటే, ప్రతి శుక్రవారం, శనివారం, ఆదివారం 3 రోజులు ఘనముగా ఉపవాస ప్రార్థన కూడికలు, సిద్ధపాటు కూడికలు, ఆదివారం బల్లారాధన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మీరు శుక్రవారం పూట రావచ్చు. ఎలా రావచ్చు చెప్తున్నాను వినండి. కడప జిల్లా, కడపలో మీరు బస్సు దిగచ్చు. చుట్టుపక్కల ఉన్నటువంటి వారైనా సరే, చుట్టుపక్కల జిల్లాలో ఉన్నటువంటి వారైనా సరే డైరెక్ట్గా కడపలో దిగచ్చు, లేదంటే ప్రొద్దుటూరులో కూడా దిగచ్చు. జ్ఞాపకం చేసుకోండి, కడపలో దిగచ్చు, ప్రొద్దుటూరులో దిగచ్చు. ఒకవేళ మీరు ప్రొద్దుటూరులో దిగితే ప్రొద్దుటూరు నుండి కల్లూరు గ్రామానికి 10 నిమిషాలు మాత్రమే ప్రయాణం. ఒకవేళ కడపలో దిగితే కడప నుండి ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు నుండి కల్లూరుకి మీరు రావాలని మనవి చేస్తూ ఉన్నా. చాలామంది వస్తూ ఉన్నారు, అయ్యా మేము కన్ఫ్యూజ్ అవుతున్నామని మరి నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. నేను ఆ టైంలో ప్రసంగం చెప్తూ ఉంటాను, కట్ చేస్తూ ఉంటాను. కాబట్టి దయచేసి మీరు రావాలనుకుంటే ఒకరోజు ముందే ప్లాన్ చేసుకోండి, నాకు ఫోన్ చేయండి, వివరాలన్నీ మీకు తెలియపరుస్తాను. ఒకవేళ ఇతర జిల్లాల నుండి రావాలని ఆశపడుతున్న వారికి కూడా శుభవార్త. శుక్రవారం, శనివారం, ఆదివారం వచ్చిన ప్రతి ఒక్కరికి ఇక్కడే భోజనాలు, ఇక్కడే షెల్టర్ ఇస్తాము, ఇక్కడే మీరు పడుకోవచ్చు, ఇక్కడే మందిరంలోనే ఉండొచ్చు. 3 రోజులు గంభీరంగా జరిగే సువార్త కూడికలలో, ఉపవాస కూడికలలో, బల్లారాధన కార్యక్రమాలలో మీరు పాల్గొని సోమవారం ఉదయాన్నే తెల్లవారుజామున లేచి మీ మీ గృహాలకు, మీ మీ గ్రామాలకు, మీ మీ జిల్లాలకు మీరు వెళ్ళవచ్చు. జ్ఞాపకం చేసుకోండి. అనేక మంది పాల్గొంటున్నారు, మీరు కూడా రండి. ఎక్కడిద్దరు ముగ్గురు కూడి ప్రార్థన చేసి అక్కడ దేవుని శక్తి ఉంది. కల్వరి ప్రార్థన పర్ణశాల కల్లూరు గ్రామంలో నిజముగా దేవుని యొక్క మహాశక్తి, పరిశుద్ధాత్మ శక్తి అక్కడ ఉన్నది. వచ్చిన ప్రతి ఒక్కరిని దేవుడు బలపరుస్తున్నాడు, గర్భఫలాలు అనుగ్రహిస్తున్నాడు, మేలుతో తృప్తిపరుస్తున్నాడు. వారికి కావాల్సిన ఉద్యోగాలు అయితే సమస్త ఆనందముతో వారిని దేవుడు తృప్తిపరుస్తూ ఉన్నాడు. దయాల పట్టిన వారికి విడుదల. ఎందరైతే మోకాళ్ళు ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో ఎవరైతే మరి నా ద్వారా కూడా ప్రార్థన చేయించుకుంటున్నారో, ఎవరైతే మరి వారు కూడా ప్రార్థన చేసుకుంటున్నారో, నిజంగా వారి జీవితంలో ఊహకందని కార్యాలు దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. రండి, ఈ శుక్రవారం, శనివారం, ఆదివారం మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మంచిది. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసేటువంటి వారు నెల్లూరు నుండి శాంతకుమారి గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. దేవుడు మరి వారిని వారి కుటుంబంలో బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా. మరి ఈరోజు దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. నాలుగో భాగంలోకి మనం వచ్చాం. గడిచిన 3 రోజులు అడిగిన వాటిని అనుగ్రహించే దేవుడు అనే అంశం మీద మరి మనం మాట్లాడుతూ వచ్చాం. మరి ఈ రోజున చివరిగా మరి నాలుగో ఎపిసోడ్ ద్వారా దేవుడు ఇంకా మనతో బహుబలంగా మాట్లాడబోతూ ఉన్నాడు. కాబట్టి మరి మీ అందరికీ శ్రద్ధగా కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మరి మనం చదువుదాం పరిశుద్ధ గ్రంథం నుండి లూకా సువార్త 23వ అధ్యాయం 42వ వచనం, మరి 43వ వచనం అందరం కలిసి చదువుదాం. ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చుచున్నప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనమనెను. అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. చాలండి, వాక్య నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ సమయం నిలబడి నేను నీ మాటలు ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే నిజంగా ఏ కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ, నన్ను బలపరిచి స్థిరపరిచి ఆశీర్వదించమని, నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారు కదా? మరి ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నాలుగో ఎపిసోడ్ ద్వారా అడిగిన వాటిని అనుగ్రహించే దేవుడు. ఇక్కడ మనం ఒక వ్యక్తిని గమనిస్తూ ఉన్నాం, సిలువ మీద దొంగ కదా. యేసుక్రీస్తు ప్రభువారితో పాటు ఇద్దరు దొంగలు ఉన్నారు. అందులో ఒక దొంగ గురించి ఈరోజు మనం మాట్లాడబోతూ ఉన్నాం. ఆ ఒక బందిపోటు దొంగ. ఆ ఒక దొంగ యేసు ప్రభుతో ఇలా అడుగుతున్నాడు, పరలోకములో నన్ను నీవు జ్ఞాపకం చేసుకో. హల్లెలూయా, హల్లెలూయా. పరలోకం కావాలని దేవుని అడిగినాడు. అయితే ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాము, యేసుక్రీస్తు ప్రభువారు అడగగానే అనుగ్రహించాడా లేదా? మీరే చెప్పండి, అనుగ్రహించాడా లేదా? అడిగిన వాటిని అనుగ్రహించే దేవుడు అని నేను ఎందుకు 4 రోజుల నుంచి ఇలా చెప్పగలుగుతున్నానంటే, అడిగిన వెంటనే ఇచ్చేవారు ఈ లోకంలో ఎవరూ లేరు. ఇది వాస్తవం. ఒరే నాకు 1,00,000 రూపాయలు అప్పు కావాలి, ఇస్తావా అంటే లేదంటారు. అమ్మ నేను ఈ సమస్యలో ఉన్నాను కొంచెం ఆదుకుంటావా అంటే లేదంటారు. అయ్యా కొంచెం నన్ను ఈ శ్రమలను తప్పిస్తావా అంటే లేదంటారు. అయ్యా నన్ను ఈ రోడ్డు దాటిస్తావా అంటే నాకు పని ఉందంటారు. అయ్యా కొన్ని నీళ్ళు ఇస్తావంటే లేవంటారు కదా. ఈరోజు మీరు ప్రపంచంలో చూడండి, అడిగిన వెంటనే మీ పక్షమున నిలబడి మీకు సహాయం చేసేవారు, మిమ్మల్ని ఆదరించేవారు, మీ మాటకు గౌరవం ఇచ్చేవారు ఎంతమంది ఉన్నారు? ఒకసారి ప్రశ్న వేసుకుందాం. ఉన్నారా? చాలామంది తలలు ఇట్లా అంటా ఉన్నారు, అంటే లేరని అర్థం కదా. అడుగుతానే మన అక్కర్లు తీర్చేవారు నిజంగా ఎవ్వరూ లేరు. తల్లిదండ్రులైనా, అక్క చెల్లెలైనా, అన్నదమ్ములైనా, బంధువులైనా, స్నేహితులైనా, రక్త సంబంధికులైనా, నీ పొరుగు వారిని, ఎదురింటి వారిని ఎవరైనా సరే నువ్వు అడగగానే ఇచ్చేవారు నిజంగా ఈ లోకంలో ఎవరు లేరు. కానీ నేను ధైర్యంగా చెప్పగలుగుతాను, నువ్వు అడిగిన వెంటనే అనుగ్రహించే దేవుడు యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా. మనుషులకు అన్నీ అసాధ్యమే, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. హల్లెలూయా. ఇక్కడ ఈ దొంగ అడుగుతున్నాడు, నన్ను నీ రాజ్యములో జ్ఞాపకం చేసుకో, నాకు పరలోకం కావాలి, నువ్వు ఇంత గొప్పవాడవు, ఏ పాపము చేయనటువంటి వ్యక్తివి, ఈరోజు నువ్వు ఈ భారాన్ని మోస్తున్నావు, నువ్వు నిజంగా దేవుడవు కదా. ఇంకొక దొంగ అంటున్నాడు, నువ్వు నిజంగా దేవుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకొని నన్ను కూడా రక్షించుము, అప్పుడు ఒప్పుకుంటాను దేవుడు అని కదా. హల్లెలూయా. నేను మన భాషలో చెప్తా ఉన్నాను మీకు, అవునా కాదా? కానీ ఇతను అడిగిన దానికి దేవుడు అనుగ్రహించలేదు, కానీ ఇతను అడిగిన దాన్ని దేవుడు అనుగ్రహించినాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వార్లారా, మీరు కూడా ప్రభువుని అడగండి, ప్రభువా నాకు పరలోక రాజ్యమే, ఆ గొప్ప వెలుగులో నేను నిన్ను స్తుతించాలని ఆశ నాకుంది, ఆ సియోనులో నీతో ఉండాలని నాకు ఆశ ఉంది, నేను మహింపరచాలని, నిన్ను కీర్తించాలని, గాన ప్రతిగానములు చేయాలని, నిన్ను మహింపరచాలని నాకు ఆశ ఎంతో ఉంది ప్రభు అని ఈరోజు మీ ప్రతి ప్రార్థనలో ప్రతి చోట మీ మదిలో ఏముండాలంటే, ప్రభువా నన్ను నీ రాజ్యములో జ్ఞాపకం చేసుకో. ఎవరినైనా రాజ్యంలో జ్ఞాపకం చేసుకుంటాడు చెప్పండి? ఈ లోకంలో పాపంతో జీవించే వారిని జ్ఞాపకం చేసుకుంటాడా? ఈ లోకంలో యథార్థత, మంచితనము, సాత్వికము, దీనత్వము లేని వారిని దేవుడు జ్ఞాపకం చేసుకుంటారా చెప్పండి మీరే కదా. ఈ లోకంలో ఎవరైతే సాత్వికులుగా, దీనులుగా, తగ్గించుకొని మంచివారిగా, యథార్థ హృదయాలు కలిగి, కపటమైన హృదయం లేకుండా, కల్మషం లేకుండా, పగలు ప్రతీకారాలు లేకుండా, ఆచారాల పద్ధతులు లేకుండా, ఈ లోకంలో ఎవరైతే నిజంగా దేవుని బిడలుగా మరి బ్రతుకుతారో, మీరు అడిగినది ఖచ్చితంగా దేవుడు ఎందుకు ఇస్తాడు? ఎందుకు ఇవ్వడు? ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అడిగిన వారికి ఇచ్చే దేవుడు. పరలోకం కావాలని అడగండి, ప్రభువా నన్ను నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకో. ఒక దొంగవానికి విలువ ఇచ్చాడు దేవుడు, గుర్తుపెట్టుకోండి ఈ మాట. ఒక దొంగవాడు పిలిస్తే పలికినాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. దొంగల పరిస్థితి ఎట్లుంటుంది ఈ లోకంలో? చావగొడతారు కదా, పట్టుకొని కొట్టేస్తారు, కట్టేస్తారు కదా, ఎట్లా పడితే అట్లా కొట్టేస్తారు, బూతులు తిడతారు, పోలీసులకు అప్పగిస్తారు, థర్డ్ డిగ్రీ అని, స్టేషన్లని, జైళ్ళని. అబ్బా ఒక్క బాధ కాదు. కానీ ఈ వ్యక్తికి సులువుగా పరలోక రాజ్యం దొరికింది. ఎందుకంటే ఆయన మనుషులను ప్రేమించే దేవుడు.
నేను పాపుల కొరకు వచ్చి తిని కానీ నీతిమంతుల కొరకు నేను రాలేదన్నాడు ఆయన. హల్లెలూయా. ఈరోజు పరలోక రాజ్యం నిర్మించబడతా ఉంది నీతిమంతుల కోసమే. మీరందరూ కూడా పరిశుద్ధులుగా నీతిమంతులుగా రూపాంతరం పొందాల. మీ అంతరంగం మారాలా, మీ పరిశుద్ధత మారాలా, మీరు పరిశుద్ధంగా జీవించాలా, పవిత్రంగా జీవించాలా. ఈ లోకంలో మీరు మరి దేవుడు మిమ్మల్ని విలువ పెట్టి కొన్నాడని మీరు గుర్తించాలి. అను దినం అను నిత్యం ప్రభా నన్ను నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకో. నిజమే, చాలామంది మనం ప్రశ్నిస్తూ ఉంటారు మన చుట్టుపక్కల, అసలు చచ్చిపోయాక పరలోకం ఉందో లేదో, నరకం ఉందో లేదో ఎవరికి తెలుసు, ఎంజాయ్ చేద్దాం. కానీ వాక్యం చెప్తా ఉంది, నరకం ఉంది, పరలోకము కూడా ఉంది. కాబట్టి దేవుడు రాబోతా ఉన్నాడు పరిశుద్ధులను తీసుకెళ్ళడానికి. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. హల్లెలూయా. సువార్త మూయబడుతుంది, అంతటా అన్ని ఘోరాలు జరుగుతూ ఉంటాయి, దేవునికి వ్యతిరేకంగా ఎన్నో పనులు జరుగుతూ ఉంటాయి, మత ప్రచారాలు జరుగుతూ ఉంటాయి కదా, హత్యలు జరుగుతాయి, సేవకులను సంఘాలను హతమారుస్తూ ఉంటారు. జ్ఞాపకం చేసుకోండి దేవుని పిల్లలారా, ఈరోజున నా మాటలు వింటున్నా మీరందరూ, లోకంలో మనకి ఏ స్థితి సంభవించినా, ఏ సిచ్యువేషన్లో మనం ఉన్నా, నీ రాజ్యములను జ్ఞాపకం చేసుకో. ఆ దొంగవాడు చావు బతుకుల మధ్యలో ఉన్నాడు, కొద్దిసేపు ఉంటే వాడు కూడా చచ్చిపోతాడు. కానీ ఆ దొంగవాడికి హృదయం మారింది. యేసయ్యను చూసి తన హృదయం చలించిపోయింది. నేనంటే యోగ్యుడని బాధకు ఆయన ఏ తప్పు చేశాడు, ఆయనకి యోగ్యము ఈ బాధ, ఆయన ఏ తప్పు చేయలేదు, కానీ నా కొరకు మా కొరకు వేలాడబడతా ఉన్నాడని గ్రహించాడు. తన జీవితాన్ని సిలువలో మార్చుకున్నాడు. యేసయ్య కూడా సిలువలోనే మాట ఇచ్చేసినాడు. హల్లెలూయా. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో పలికే దేవుడు, ఫ్యూ సెకండ్స్లోనే జీవితంలో ఏదైనా అనుగ్రహించే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున మీరు అడిగితే చాలు గొప్ప కార్యాలు చేస్తాడు. అడిగితే చాలు పరలోకం మీకు ఇస్తాడు. నమ్మకం ఉంటే చాలు పరలోకం మీకు ఇస్తాడు. మీరు దేవుని బిడలుగా ఉంటే చాలు మీకు పరలోకం ఇస్తాడు. పరలోకం గొప్ప వెలుగులో ఉన్నది పరిశుద్ధుల కోసం. హల్లెలూయా. పరిశుద్ధుల కోసం ఉంది పరలోకం, పాపాత్ముల కొరకు కాదు. పాపాత్ముల కొరకు నరకం వెయిట్ చేస్తూ ఉంది. అగ్ని ఆరదు, పురుగు చావదు. ఈరోజు నీ కుటుంబం మారాలి, నీ భర్త మారాలి, నీ పిల్లలు మారాలి, నీ భార్య మారాలి, నీ వంశం మారాలి, నీ కుటుంబము, నీ వీధిలో, నీ ప్రతి చోట నువ్వు అందరినీ మార్చగలగాలి. క్రీస్తుని అంగీకరించాలి, ప్రతి మోకాలేసునాలు వంగాలి. వారే పరలోక రాజ్యంలో రేపు నివాసం చేయబోతా ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. తరతరాలు ప్రభువుని స్తుతించే అవకాశం, యుగయుగాలు స్తుతించే అవకాశం. ప్రియమైన దేవుని వారలారా, రేపు ఏం సంభవిస్తుందో మనకు తెలియదు. ఇదే రక్షణ దినం.
ఈరోజే ప్రభుని మీ హృదయంలో అంగీకరించండి. అడగండి, ప్రభువా నాకు కూడా పరలోకమే. దొంగవానికి ఇచ్చిన వాడు పాపాలు ఒప్పుకున్నాడు. ఈరోజు నేను కూడా నా పాపాలు అతిక్రమంలో ఒప్పుకుంటున్నా, నా దోషంలో ఒప్పుకుంటున్నా. నన్ను పరిశుద్ధునిగా చేయి, పవిత్రునిగా చేయి నాయన, నన్ను కూడా నీ రాజ్యములో జ్ఞాపకం చేసుకో. అడగండి, ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తాడు. నిరీక్షణ కలిగి ఉండండి. నన్ను దేవుడు నేను చచ్చినా సరే ఆయన రాజ్యం నన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. ఒకవేళ రాకడ ఆలస్యమైతే, ఒకవేళ సమాధిలో మనం ఉన్నా దేవుని రాకడ సమీపించినప్పుడు మన సమాధులు తెరవబడతాయి యేసు నామములో. హల్లెలూయా. మీరు ఈ లోకంలో మాత్రం మీ భక్తిని అన్నిటికీ విడిచిపెట్టద్దు. ఈ లోకంలో మీరు ఎప్పటికీ విశ్వాసాన్ని విడిచిపెట్టద్దు. ఈ లోకంలో ఎప్పటికీ మీరు మందిరాన్ని విడిచిపెట్టద్దు. ఈ లోకంలో ఎప్పటికీ మీ సేవకుని, మీ సంఘాన్ని, మీ సేవకురాల్ని విడిచిపెట్టద్దు. ఈ లోకంలో ఎప్పుడు భక్తిని విడిచిపెట్టద్దు. కీర్తనలు పాడుతూ, దివరాత్రములు ధ్యానం చేస్తూ ఆయన సన్నిధిలో గడుపుతూ ఉండండి. హల్లెలూయా, హల్లెలూయా. అటు కృప నా దేవుడు మీకు దయచేయాలని ఆశపడతా ఉన్నాడు. పరలోక రాజ్యం మీకు కావాలా? Come to Jesus. యేసు యొద్దకు రండి, యేసులాగా జీవించండి, యేసును పోలి నడవండి. ఖచ్చితంగా ఆయన మిమ్మల్ని పరలోక రాజ్యంలో జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రార్థన. ప్రభా నీ వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యమును నీరు కట్టి ఫలింపచేయని ఆశీర్వదించండి. ఎందరైతే ప్రభా నీ మాటలు విన్నారో, సత్యాన్ని గ్రహించారో, ప్రభా మరి ఈ 4 రోజుల నుండి అడిగిన వాటిని అనుగ్రహించే దేవుడు అనే అంశం మీద ప్రభా మరి నాతో మాట్లాడుతున్న ప్రతి మాటకు నీ బిడ్డలు గ్రహించుకొని సత్యమును ఆధారం చేసుకుని నీ బిడ్డలు ఉండినట్లుగా సహాయం చేయమని వేడుకుంటూ, ప్రభా నీ బిడ్డలను దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేయమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. దయచేసి గమనించండి, కొన్ని ప్రకటనలు మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాం. ప్రతిరోజు ఇదే సమయానికి ఇదే ఛానల్లో తప్పకుండా మన ప్రసంగాలు వస్తూ ఉంటాయి, వీక్షిస్తూ ఉండండి. అలాగే ఉదయం కూడా వస్తూ ఉన్నాయి, మధ్యాహ్నం కూడా వస్తూ ఉన్నాయి, రాత్రి పూట కూడా వస్తూ ఉన్నాయి, వీక్షించండి. ఒకవేళ ఇంకా కళ్యాణ్ బాబు గారు మీ ప్రసంగాలు మాకు ఇంకా వినబుద్ధి అవుతూ ఉంది, మాకు ఇంకా వినాలనిపిస్తుంది అని మీకు ఆశ ఉంటే మా వాట్సాప్ నెంబర్ కూడా ఇదే. మీరు ఒకసారి వాట్సాప్ నెంబర్కి అయ్యగారు మీ యొక్క యాప్ పంపండి అని నన్ను అడిగితే మనకంటూ సపరేట్గా ఒక యాప్ తయారు చేసినాము. అందులో 24 గంటలు మరి నా ప్రసంగాలు వస్తూనే ఉంటాయి. మీరు ఎక్కడున్నా, పని చేసుకుంటున్నా, ఇంట్లో వంట పని చేసుకున్నా, ఎక్కడున్నా సరే మీ సెల్లులో మరి నా ప్రసంగాలు మీరు వినొచ్చు ఉచితంగా. జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఇందాక మీకు స్టార్టింగ్లో చెప్పినట్టుగా మీ కుటుంబం తరపున కనీసం ఒక 2000 రూపాయలైనా మీరు ప్రతి నెల చేయడానికి ముందుకు రావాలని మరీ మరీ ప్రభుపేట మనవి చేస్తున్నాం. ఎంతో భారంగా ఉంది పరిచర్య, ఎంతో శ్రమతో నింపబడింది పరిచర్య. కాబట్టి మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మరీ మరీ మనవి చేస్తున్నాం. చూడడం మాత్రమే కాదు, ఎవరో ఇస్తారని అనుకోవద్దు. వందలు ఇద్దరు ముగ్గురు మాత్రమే ముందుకు వస్తామని జ్ఞాపకం చేసుకోండి. మరి రేపటి దినం కార్యక్రమం మీకు రావాలంటే ఖచ్చితంగా మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారలారా, మరి మనకు సువార్తకు వ్యాన్ కానీ, సౌండ్ సిస్టమ్ కానీ, కెమెరా కానీ మనకు అవసరం ఉంది. దయచేసి మీరు ముందుకు రండి, సహకరించాలని ప్రభు పేరట మరీ మరీ మనవి చేస్తూ ఉన్నాను. దయచేసి గమనించండి. తిరిగి రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం కొత్త వర్తమానంతో. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. Amen. Praise the Lord, praise the Lord, praise the Lord. సహకరించండి, దయచేసి ఖచ్చితంగా సహకరించండి. మీ ఫోన్పే ఆన్ చేసి ఈ నెంబర్కి మీరు మీ సహకారాన్ని పంపించవచ్చు. Praise the Lord. అందరికీ వందనాలు. May God bless you all. Present అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.